ఇప్పుడు మీరు చూస్తున్న circle Khammam Yellandu highway Apple circle దాటగానే రఘునాథపాలెం సర్కిల్ అండి. ఈ సర్కిల్ రీసెంట్గా నుంచి బాగా డెవలప్మెంట్ అవుతుందండి. చూడండి, ఇదంతా కూడా స్ట్రైట్కి వెళ్తే రఘునాథపాలెం మండలం నుంచి లోపలికి వెళ్తాము, చింతకుర్తి రోడ్డుకి వెళ్తాము. లెఫ్ట్కి వెళ్తేనేమో శారదా పాలిటెక్నిక్ కాలేజ్, నెక్స్ట్ ఇల్లు వెళ్ళిపోతాము. ఈ సర్కిల్ రీసెంట్గా నుంచి, ఎందుకంటే ఇటు మెడికల్ కాలేజ్ కానివ్వండి, ఇటు సెంట్రల్ లైటింగ్ బూడిదంపాడు వరకు కానివ్వండి, సో బాగా అభివృద్ధి అవుతుంది. ఇక్కడ నుంచి మన మెయిన్ రోడ్ నుంచి ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఒక తక్కువ ధర పెట్టి మనది మీకోసం తీసుకొచ్చాను. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. తక్కువ ధర పెట్టండి, వీడియో మొత్తం చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాట్ మీకు నచ్చుతుంది, ఓకేనా? ఈ సెంట్రల్ లైటింగ్ కంటిన్యూ అవుతుంది చింతకుర్తి రోడ్ వరకు. ప్రజెంట్ సిక్స్టీ, ఫ్యూచర్లో ఇది ఎయిటీ ఫీట్ రోడ్ చేస్తున్నారు, ఆల్రెడీ శాంక్షన్ అయింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్తే మళ్ళీ మళ్ళీ ఏంటి వెళ్తాము, మన మెడికల్ కాలేజీ నాగపూర్ అమరావతి ఇటు మెడికల్ కాలేజీకి వెళ్తామంటే షార్ట్ కట్ రోడ్ ఇది. చూస్తున్నారు కదా, వెళ్తే మళ్ళీ ఇల్లందు వెళ్తాము. మళ్ళీ ఇక్కడ నుంచి మనం ప్లాట్ దగ్గరికి వెళ్తాము. అంటే ఇటు మెడికల్ కాలేజీకి రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఇటు చూస్తున్నారు కదా స్ట్రైట్కి వెళ్తే మెడికల్ కాలేజీకి వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి ప్లాట్ ఒక one and half kilometre, minimum రెండు కిలోమీటర్ దూరంలో మెడికల్ కాలేజీకి రెండు కిలోమీటర్ దూరంలో మంచి బిట్టు తక్కువ ధర పెట్టి తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా మీకు ఇల్లెందు రోడ్డుకి రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఓకేనా? రఘునాథపాలెం మండలంలో ఉంటుంది ప్లాటు. మార్కెట్ రేట్ కన్నా చాలా తక్కువ ధరకి నేను తీసుకురావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదేనండి ప్లాటు. సో ఈ సరౌండింగ్లో గజం ధర పన్నెండు వేలు పదమూడు వేలు మినిమం పైన నడుస్తుందండి. నేను చాలా చాలా తక్కువ ధరకే తీసుకురావడం జరిగింది. మీకు ప్లాట్ కొలతలు ఒకసారి చూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసి నాకు ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ తక్కువ ధర ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇరవై రెండు వెడల్పు, యాభై పొడవు, నూట ఇరవై రెండు గజాల ప్లాటు, థర్టీ ఫీట్ రోడ్ వస్తుందండి. తూర్పు ఫేసింగ్ ఉంటుంది ప్లాటు, ఓకేనా? పది లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు మాత్రమేనండి. ఈ ప్లాట్ దగ్గర నుంచి మళ్ళీ చింతకుర్తి రోడ్డు ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే అక్కడ పన్నెండు వేలు పదమూడు వేలు గజం నడుస్తుంది. సో ఇదేంటంటే అర్జెంట్ సేల్ కాబట్టి మార్కెట్ రేట్ కన్నా చాలా తక్కువ ధరగా తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఏమంటే మాకు తక్కువ ధర ఇన్వెస్ట్మెంట్ అండి, ఫ్యూచర్లో పిల్లలకి అదే బాగుంటుందండి, కార్పొరేషన్ రఘునాథపాలెం కలిస్తే ఫ్యూచర్లో ఇది కూడా డిమాండ్ పెరుగు పెరుగుతుంది, పెరగాలండి అనుకున్న వాళ్ళు వెంటనే నా నెంబర్ ఫోన్ చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ ప్లాట్ అనేది మీ ఫ్యూ ఫ్యూచర్లో మీ పిల్లలకి బంగారు భవిష్యత్తుకి చాలా హండ్రెడ్ పర్సెంట్ చదువులు కానివ్వండి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది, ఓకేనా? ఇక దీని దగ్గర మీకు ఆల్రెడీ తెలుసు, మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, ఇక ఈ మనకి చింతకుర్తి నుంచి లెఫ్ట్కి వెళ్తే జింకల తండ వైపు చాలా డెవలప్మెంట్ ఉంది. ఎటు వచ్చినా రఘునాథపాలెంలోనే ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై రెండు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఏ వచ్చినా కూడా రఘునాథపాలెం సరౌండింగ్లోనే గవర్నమెంట్ ప్రాజెక్ట్ రావాలి, ఆల్రెడీ వచ్చినాయి, వర్క్ జరుగుతుంది, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఈ ప్లాట్ చూసిన వెంటనే మీ కినక ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనే ఆలోచన ఉంటే వెంటనే నాకు ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేను ప్లాట్ చూపిస్తాను. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.